ఏం సురేష్, క్లోజింగ్ టైం అయిపోయిందా?
చాలా బాగున్నాను. ఏంటి మీరు తెల్లైపోయారు?
నేను తాడేపల్లిగూడెం వెళ్ళాను, ఇంకా నాతో పాటు
మార్నింగ్ నుంచి మొత్తం షాపింగ్లు అయిపోయి టైట్ అయిపోయినట్టున్నారుగా.
బాగా.
అది వాళ్ళది ఆగస్టు ఒక ఫంక్షన్ ఉంది, నాతో పాటు షాపింగ్లకి అని వచ్చింది.
Thank you అండి. ఓకే.
మీరు క్లోజింగ్ టైం అయిపోయిందంటావా ఏంటి?
క్లోజింగ్ టైం అవడం ఏంటండి?
నేను వచ్చాను కదా అని ఇంకో గంట కూడా ఓపెన్ చేస్తానంటావు.
అంతే. అంతే.
అంటే మన సురేష్ షాప్ రాత్రి 9కి వచ్చినా కూడా మీకోసం రెడీగా ఉంటుంది, అంతేనా?
అంతే. ర్యాక్స్ అన్ని కూడా చూసారా? పులిహార పులిహార అయిపోయింది పొద్దున్న నుంచి ఉన్న క్రౌడ్కి.
పాపం పిల్లలంతా సర్దుతున్నారు. అయితే పని చేద్దాంలే, తన శారీస్ చూసుకున్నట్టు ఉంటుంది, మా వాళ్ళకి బాగుంది.
చెప్పండి.
ఎందుకంటే సురేష్ దగ్గర ఉన్న పట్టులో మనం అన్నీ చూడాల, అలా అలా తీసేసిన చీరలే. అందుచేత రెండు పనులు అయిపోయేటట్టుగా చేద్దాం. నేను మీ నుంచి ఎప్పుడు వీడియో వస్తున్నాను అందరూ ఎదురు చూస్తున్నారు. ఆమెకు కావాల్సిన పట్టు చీరలు 10,000 బిలోలో మరి ఎలా ఉంటాయి ఏంటనేది కూడా ఒకసారి చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నమస్తే పెట్టాలి కదా, మా వాళ్ళు నమస్కారం పెడతాను.
కంపల్సరీ డబల్ నమస్కారం.
నమస్తే. మా సురేష్ మన ఫ్యామిలీలోకి కొత్తగా వచ్చాడండి, సొంత కాళ్ళ మీద నిలబడుతున్నాడు.
చాలామంది కస్టమర్లు యూఎస్ నుంచి కాల్ చేసి దూపియానా పట్టు చీర అయిపోయిందంటే, మా సురేష్ కొత్తగా స్టోర్ ఓపెన్ చేశాడు, నేను అమౌంట్ పే చేస్తాను, నీ మీద నాకు నమ్మకం ఉంది, చీర తెప్పిస్తావు. బ్లూ కలర్ చీర, బాందిని చీరకి, ఆ గ్రేప్ కలర్ చీరకి మనిషి చీర అయిపోయిందని చెప్పినా కానీ నేను అమౌంట్ కొడతా, 1 మంత్ అయినా పర్లా వెయిట్ చేస్తాం.
ఫైన్. అయ్యి పర్లే, వాళ్ళందరి కోసం నువ్వు తెప్పించాలి. మీ అందరి అభిమానాన్ని తను నిలబెట్టుకుంటూ ముందుకు వెళ్ళాలని కొత్త ప్రయాణాన్ని మొదలుపెట్టాడండి.
200% తెప్పిస్తాం మేడం.
బాగుంది, మంచి షాప్ కూడా, మంచి పాజిటివ్ వైబ్స్. హాయిగా మెయిన్ రోడ్ దగ్గర. బాగా ఆకలేస్తుంది, పక్కనే పల్నాడు పొలం తినేసి కూడా వెళ్ళిపోవచ్చు. నేను కూడా
పక్కనే పల్నాడు పలావ్, పక్కన మిల్లెట్స్, ఈ పక్కన టిఫిన్, అభి టిఫిన్స్.
మిల్లెట్స్ తెప్పించి పెట్టు, అదే కదా అన్నీ అయిపోతాయి ఇక్కడ షాపింగ్ వస్తే.
అంటే మేము ఇప్పుడు తృణధాన్యాలు మెయింటైన్ చేస్తామంటే మిల్లెట్స్, లేదు టిఫిన్ అంటే టిఫిన్, నాన్ వెజ్ కావాలంటే non veg.
Millets cut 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 ఏం కాదులేండి. సరే అయితే శారీస్ చూస్తూ షూట్ కూడా ప్లాన్ చేసేసుకుందాం.
డన్ అన్న.
మరి మన సురేష్ ఎలా ఇస్తున్నాడు? నా సురేష్ నేను కొత్తగా వస్తా, సరి కొత్తగా వస్తా అన్నాడు. మరి ఎలా ఉన్నాయి? మనం అనుకున్నట్టుగా మనం పెడుతున్న ధరకి బెస్ట్ క్వాలిటీ వస్తుందా లేదా? సో నేనే కాదు, నాతో పాటు నా ఫ్రెండ్ కూడా చెప్తుంది. సో చూద్దామండి, రండి. 10 బిలోలో అనుకున్నాం కదా సురేష్, ఇది చూస్తే ఏదో కొంచెం కాస్ట్లీ ఇదిలా కనబడుతుంది.
అంటే
నేను అడిగింది 10.
మీరు వచ్చింది గరిమిళ్ళకి 15,000 17,000 పెట్టేసి, లేదా ప్రైస్ చెప్పకుండా ఆఫర్ చెప్పకుండా ఉండడానికి కాదు. Open market, open price. పట్టు చూస్తే ఇది ఏంటంటే మనం మామూలుగా సాఫ్ట్ వస్తే బెన్నీ పట్టు, జరీ చూసామంటే బెన్నీ సిల్క్లో ఏదైతే జరీ వాడతామో డీనియర్ అంటారు. ఇది జరీని 360 డీనియర్ అనమాట.
ఓకే.
చాలా ప్రీమియం క్వాలిటీ. కంచి పట్టులో ఏదైతే సొసైటీ పట్టులో వచ్చే జరీ ఉంటుందో సేమ్ అదే జరీ అనమాట. పళ్ళు కూడా చూసామంటే రిచ్ పళ్ళు. కలర్ కాంబినేషన్ చూడండి, మంచి రాయల్ బ్లూకి ఆనంద బ్లూ.
కానీ ఇది పట్టు కంటే కూడా నాకు మైసూర్ సిల్క్లా అనిపిస్తుంది.
అదే మైసూర్ సిల్క్ వచ్చేసరికి ఇప్పుడు మీరు ఒక తరం వాళ్ళు ఒక దగ్గర అయిపోయారు.
అవును.
ఇటాలియన్ క్రేప్స్ కట్టే వాళ్ళకి ఆల్టర్నేటివ్ బిష్ణుపురి వచ్చింది. ఎందుకు బిష్ణుపురి అంటున్నానంటే ఇది వార్పులో వచ్చేసరికి పట్టు యార్ను, వెఫ్ట్ వచ్చేసరికి టస్సరు. అంటే ఎవరైతే డైలీ వేర్కి క్రేప్ ప్రింట్స్ కడుతూ ఉంటారో, కొంచెం ఏజ్ పెరిగింది, మేము ఫ్రీ ఫాల్ కట్టలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి బిష్ణుపురికి వెళ్తున్నారు.
ఓ అవును, బాగుంటుంది
ఇది ప్యూర్ సిల్క్ కాదు, దూపియానా కాదు, బిష్ణుపురి.
బిష్ణుపురి.
బిష్ణుపురి మీరు గూగుల్ టైప్ చేసినా కూడా తెలిసిపోద్ది,
అవును, కానీ క్లాత్ కూడా మంచిగా ఉంటుంది కదా అది బిష్ణుపురి.
చాలా సాఫ్ట్ ఉంటుంది.
అవును,
నెక్స్ట్ వచ్చేసరికి మైసూర్ సిల్క్ ఈ ప్రైస్కి మనకి 60 గ్రామ్స్ 80 గ్రామ్స్ పలచగా ఉంటుంది, సీత్రు ఉంటుంది, కట్టలేకపోతున్నాం అంటున్నారు.
చాలా అసలు కట్టలేకపోతున్నాం.
కానీ మైసూర్ సిల్క్ మీద ఉన్న మమకారం కొద్దీ 1-2 చీరలు కొనున్నారు. తర్వాత ఆప్షన్ కింద శ్రావణ మాసానికి మంచి పట్టు చీర కావాలని చెప్పని ఎదురు చూసే వాళ్ళకి, అలా అని ఆల్ ఓవరు అట్టలాగా కొన్న చీర బీరువాలో పెట్టకుండా మళ్ళీ కట్టాలనుకున్న వాళ్ళకి 8500లో
<laughs> బాగుంది,
చీర బాగుందా, ప్రైస్ బాగుందా?
రెండు బాగున్నాయి.
అది
ఎందుకంటే క్వాలిటీ కూడా బాగుందండి. లోపల అంతా కూడా మనకు మంచిగా ఉంది, ఎక్కడ గుచ్చుకోవడం లేదు, ఇంటర్లాక్ లేదు.
ఇంటర్లాక్ అసలు ఎక్కడ గుచ్చుకోవడం కానీ ఏముండదు.
చక్కగా రెండు వైపులా బార్డర్.
కలర్స్ మ్యాచింగ్ కూడా చూసామంటే ఇదో 500.
8500 బాగున్నాయండి ఇవి.
అది కలర్ మ్యాచ్.
క్లాత్ బాగుంది. మనం రెగ్యులర్గా మార్కెట్లో చూసే పట్టు కాదు. నాకు ఎలా అనిపించింది అంటే లైక్ బిన్నీ క్రేప్లా ఉంది.
ఇప్పుడు పట్టు అంటే పూర్వకాలం పెట్లుండే, ఇప్పుడు బీరువాలు వచ్చినాయి.
అవును
పట్టు అంటే బీరువాలో పెట్టేస్తున్నా ఉన్నారు, ఒకసారి కడుతున్నారు, ఒక్కోసారి కట్నం కూడా కట్టట్లా.
అవును, అట్లా.
ఇప్పుడు ఇవనుకోండి అకేషన్ కోసం ఎదురు చూడక్కర్లా, ఏ అకేషన్ అయినా కట్టేయచ్చు.
అవును, తేలిగ్గా బాగుంటాయి కూడా ఇవి కదా.
అది
కొంచెం అన్నీ కూడా ట్రెడిషనల్ కలర్స్ అనుకుంటా.
కలర్ మ్యాచింగ్ చూడండి, ఏ కలర్కి ఆ కలరే హైలైట్.
అంటే నాకు ఎలా ఉన్నాయంటే మైసూర్ సిల్క్ శారీస్లా ఉన్నాయి.
మైసూర్ సిల్క్ ఈ ప్రైస్కి వచ్చేసరికి ప్లెయిన్స్ వస్తున్నాయి, బార్డర్ వర్క్ వస్తుంది.
అవును అవును
కానీ ఇందులో చూసామంటే ఎంత మంచి డిజైన్స్ వచ్చింది చూడండి. ప్రైస్కి అంత ఉంది, అకేషన్ వేరుగా ఉంటుంది, at the same time simple కూడా కట్టేయచ్చు.
అవును అవును,
కలర్స్ కూడా చూడండి, ఏ కలర్కి ఆ కలరే హైలైట్.
చీర బాగుంది.
ఏదో ప్రైస్ తక్కువ ఇస్తున్నాం కదా మిగిలిపోయిన కలర్స్ తెచ్చి ఇవ్వడం కాదండి.
మంచి కలర్స్ ఉన్నాయి.
కలర్స్ చార్ట్ కూడా చూసామంటే ఫుల్ కలర్స్ చార్ట్.
<laughs> మొత్తం చార్ట్. కానీ ఇది బాగుందండి, మంచిగా ఉంది, పట్టు కూడా బాగుంది. నాకు చూస్తే మైసూర్ సిల్క్ శారీస్ లుక్లా అనిపించింది, మంచిగా ఉంది. మనం 120 గ్రామ్స్లో మైసూర్ సిల్క్ కడతాం కదా, సేమ్ ఆ లుక్లో ఉందండి, పట్టులా లేదు అసలు. చాలా బాగుంది. ఇవి 8550లో ఉన్నాయి. మీరు కావాలంటే చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. బాగున్నాయి. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఆన్లైన్, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయండి.
నేను వీవర్ని అడిగాను అనమాట, ఇప్పుడు పట్టులో చేస్తే బెన్నీ సిల్క్ కదా, మరి ఇందులో వచ్చింది కదా ఏంటనంటే జెమినీ అన్నాడు. అదేంట్రా బాబు జెమినీ సిల్క్ అని పెట్టమంటావు ఏంటంటే, వేవరు జెమినీ
ఆహాహా,
అంటే జెమినీ గణేషన్ తమిళనాడు కాదండి, అది జెమినీ సిల్క్ అనమాట.
అవును, <laughs> జెమినీ సిల్క్ నాకు ఇదివరకు వచ్చాయి ఇవి, నాకు గుర్తుంది.
అది
నువ్వు ఆ మోడల్ ఇప్పుడు తెచ్చావు. ఒకప్పుడు వచ్చాయి, కానీ మళ్ళీ మధ్యలో వచ్చిన వెరైటీస్లో తగ్గుతూ వచ్చింది.
చెప్పండి. అది ఏదైతే ప్రీమియం క్వాలిటీ మహిళల మన్నన పొందిందో, మరుగున పడిపోయిన శారీస్ అన్నీ కూడా మళ్ళీ తీసుకురావడమే గరిమెళ్ళ ప్రత్యేకత.
ఓ <laughs> గ్రేట్.
అది ఎందుకంటే మర్చిపోయిన కట్టొచ్చు కదండి.
అయితే మర్చిపోయాను కట్టచ్చు.
మంచి చీరలు మార్కింగ్ దొరకట్లే. అంటే వ్యాపారం చేసేది ఎవరైనా లాభాల కోసం చేస్తారు.
అంతేలే.
ఈ ప్రైస్ పెట్టాలంటే మార్జిన్ ఉండట్లా, షోరూమ్ వాళ్ళకి గిట్టుబాటు కాదు.
అవును కదా,
మందంటే ఇక్కడ
అందుకే నిజం, నాకు నిజమే కదా నేను అడిగింది అప్పుడు.
అదే చెప్పే
ఈ చీరలు బాగా కట్టేవాళ్ళం అండి. కొంచెం మనకి బిన్ని క్రేప్లా ఉంటాయి, మెత్తగా క్లాత్ కూడా. ఇది మనకి ప్లస్ దూపియానా పట్టు ఆ స్టైల్లో ఉంటుంది, కానీ మనకు మంచి పట్టు వస్తుంది. ప్లెయిన్ బ్లౌజు అసలు లైక్ ఎలా చెప్పాలంటే నన్ను అడిగితే బిన్నీ క్రేప్ శారీలా చాలా బాగుంది.
అది
ఒకప్పుడు వచ్చాయి, మా ఫ్రెండ్ శిరీష వాళ్ళు కట్టేవారు నిడదవోలులో ఉన్నప్పుడు.
అది
ఆ తర్వాత ఇవి కనుమరుగు అయిపోయాయి. అంటే తను అన్నట్టు ప్రాఫిట్ మిగలట్లేదు, ఎవరు తేవట్లేదు. కానీ ఇందులో ఉన్న జరీ బిన్నీ క్రేప్లో వాడిన జరీ వస్తుందట. ఎంత బాగుందో అసలు.
ఇక్కడ ఏంటంటే
ప్రస్తుతం మనకి మన సురేష్ షాప్ ఏమో గరివెళ్ళ ఇవన్నీ నేను ఆన్లైన్, కానీ మా సురేష్ షాప్
ఇక్కడ కూకట్పల్లిలో కేపీహెచ్బిలో ఏంటంటే నా పేరుతో అనేక అనేక ఉన్నాయన్నమాట.
అవునా గరిమెళ్ళ, చాలా సంతోషం.
కాబట్టి నా సర్నేమే నాకు ఇంపార్టెంట్, నా పేరు కాదు నాకు ఇంపార్టెంట్.
గరిమెళ్ళ సిల్క్స్ మన సురేష్ షాప్లో చక్కగా ఎంత బాగుందనండి, మంచిగా ఉంది, క్లాత్ బాగుంది, ప్లస్ మంచి బడ్జెట్ రేంజ్, క్లాత్ అయితే చాలా చాలా బాగుంది.
అది
మీకు నచ్చితే హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఏం లేదండి, ఇప్పుడు
కలర్స్ చూపించేశాడు కాబట్టి మీ ఇష్టం.
ఇవి ప్రైస్ ఏంటంటే మనం ఒరిజినల్ వీవర్ దగ్గరికి వెళ్తున్నాం.
ఓకే,
పాపం ఒకరిని తప్పు అనడానికి లేదు, ట్రేడర్ దగ్గరికి వెళ్ళి ట్రేడర్ దగ్గర నుంచి వెండర్ దగ్గరికి వచ్చేసరికి హ్యాండ్ టు హ్యాండ్ మార్చేసరికి ఖరీదే 7500కి వెళ్ళిపోతుంది.
అవును, అదేలే ఎవరి బిజినెస్ వారిది. అవును అవును,
వీళ్ళు తేవాలి, వీళ్ళు అమ్మాలంటే మినిమం జిఎస్టీలు అన్నీ కలుపుకొని 85కి వెళ్ళిపోతుంది, 85కి వెళ్ళిపోతుంది.
అన్నీ కలుపుకొని ఛార్జీలు అన్నీ కలుపుకొని
అమ్మాలంటే చీరకు 2000 పెట్టుకున్నా 10,100 11,000కి వెళ్తుంది.
10,000 అయిపోతుంది.
11,000కి చీర వర్త్ కాదు.
అవును
ఇక్కడ ఏంటంటే ఏకో నారాయణ లాగా నేనే కొంటాను, నేనే అమ్ముతాను కాబట్టి నాకు
అంతే, కొంచెం మంచి ధరకి. ఇదే కాదండి, ప్రతి చీర అలా వస్తాయి, ప్రతి చీర కూడా.
అది
ఇది ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. ఈ కలర్ నచ్చింది నాకు. నాకు నా మీద ఒక జోక్సో లేకపోతే కమెంట్సో నడుస్తున్నాయి చాలా, ఇలా తీసేసుకుని ఇలా దాచేసుకుంటారంటండి మంచి కలర్స్ అని. సో మరి మీకోసం త్యాగం చేయాలా, తీసేసుకోవాలా ఈ కలరు?
మీరు తీసుకుంటే తీసుకున్నాను చెప్పొద్దు, ఎందుకంటే మంచి కలర్స్ అన్నీ నాగశ్రీ గారు ఏరేస్తే మేమేం ఎరుకోవాలి రామంటున్నారు.
అది కదా, అయితే వదిలేసారు, ఇంకెందుకు, తర్వాత చూద్దాం.
అది
కంచికూర కదా, ఎంత బాగుంది సార్.
కంచి కూర కాదు, గరిమిళ్ళలో పవర్ లూమ్ అయితే పవర్ లూమ్ చూద్దాం, హ్యాండ్లూమ్ అయితే హ్యాండ్లూమ్ చూద్దాం. ఇది బెంగళూరు కూర.
బెంగళూరు కోరా, సారీ.
అది ఎందుకంటే
మనకి బెనారస్ కోరాతో పాటు బెంగళూరు కోరా వస్తుందండి. చాలా వరకు ఇది బెనారస్ ప్యూర్ అని చెప్తూ ఉంటారు, <laughs> నేను అనొచ్చు అనకూడదు.
తినే ఫుడ్ ఏం తింటున్నామో తెలియాలి, అప్పుడే వంట పట్టిద్ది.
అవును,
అలాగే కట్టుకునే చీర ఏం కట్టుకుంటున్నామో తెలిస్తే మనసుకు ఆ ఫీల్ వేరు ఉంటుంది.
తెలిస్తే అది వేరు, ఆ ఫీల్ వేరు.
అది
ఇది బెంగళూరు కూర. మనకి కూరలు ఎందుకంటే ఇవి నా ఫ్రెండ్ నిడదవోలులో ఉన్నప్పుడు తను బెంగళూరు నుంచి పట్టుకొచ్చేది మాకు ఈ చీరలు. అంటే ఇలా అని కాకుండా నువ్వు అన్నీ ఆ రోజుల మోడల్ తీసుకొచ్చావు.
ఎంతెంత బాగున్నాయి బ్యూటిఫుల్ శారీస్. ఇప్పుడు దీని ధర చెప్తావా?
చీరలు చూడండి, కలర్స్ చూసిన తర్వాత ప్రైస్ కావాలనుకుంటే
ముందు చీర చూడమంటావు. గ్రీన్ ఏమైనా ఉందా చీర? గ్రీన్ అది బాగుంది, పట్టులో కూడా గ్రీన్ చాలా బాగుంది.
బ్లూ బాగాలేదా, సీ గ్రీన్ బాగాలేదా, ఈ పింక్ బాగాలేదా?
అలా అంటావా? అంటే నా కళ్ళు దాని మీద ఆగాయి అంతే.
అది
బాగున్నాయి. ఎంతమ్మా ఇవి?
ఈ ప్రైస్ వచ్చేసరికి మేడం చూడండి, ఇందులో
7295 అండి.
ఇక్కడ రెండు రేట్లు ఉన్నాయి మనకి. ఇలా టూ సైడ్ కడ్డీ బార్డర్ వచ్చింది 7295.
ఇది
ఏదైతే ఇలా మనకి జకాడ్ బార్డర్ వచ్చిందో, ఇక్కడ జకాడ్ బార్డర్ డాబీ బార్డర్ రెండు ఉంటాయి. జకాడ్ బార్డర్ వస్తే ప్రైస్ వస్తుంది, డాబీ బార్డర్ వస్తే ప్రైస్ తగ్గుతుంది. డాబీ బార్డర్ వచ్చింది 5395.
బాగుందండి
రెండు ఒకటే మెటీరియల్, రెండిట్లో ఏనుగులు వచ్చినాయి కదా.
చాలా.
ఈ చీరలో కూడా 1500 తినేయచ్చు.
అంటే ఇప్పుడు సురేష్ చెప్పింది మీకు క్లియర్గా అర్థమైంది కదా, ఎంత బాగుందో చెప్పలేదు.
5395 మీరు పెట్టుకున్న సారీ
బెంగళూరు కోర చాలా చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్.
ఎంత అనుకుంటున్నారు చీర?
నాకు చీర కంటే సురేష్ నువ్వు ఇచ్చిన ధర నచ్చింది అంతే.
5395.
5395కి మంచి బెంగళూరు కోర. దీన్నే మనకి బెనారస్ కోర అనేస్తున్నారు, కాదండి, బెంగళూరు కోర బ్యూటిఫుల్గా ఉంది. ఎంత మంచి బడ్జెట్లో వచ్చిందో. సో డబుల్ బార్డర్ది అది కూడా ఒక్కసారి అది కూడా ఎక్స్ప్లెయిన్ చేసేద్దాం. డబుల్ బార్డర్ది అయితే మనకి 7295 అంతే.
మేడం గారు షోల్డర్ వేసుకున్నారు కదా అని చెప్పని దయచేసి ఆ చీరే కాకుండా వేరే అన్ని కలర్స్ కూడా మంచి కలర్స్ తెచ్చానండి.
ఇంకా అడగండి అడగండి,
ఇక్కడ 20 years experience.
మంచి తెచ్చాడు, అన్నీ కూడా ప్యూర్ అండి. మాట నిలబెట్టుకున్నాడు సురేష్. బాగా ఇద్దరం వాదన చేసుకున్నాం ఒకసారి. ఇది కూడా బాగుంది. ఇది ఈ ప్రైస్ ఎక్కడా రావట్లేదు. రెండు వైపులా డబుల్ బార్డరు, మంచి కంచి బార్డరు, మంచి ఎల్లో, ప్లస్ మనకేమో పట్టు బార్డర్ వస్తుంది. బ్లౌజ్ ఇది 7295.
మీరు నోట్ చేసుకోండి, ఇప్పటి వరకు ఈ చీరలు మార్కెట్లో లేవు. మీ వీడియో రిలీజ్ అయినాక వెండాస్కి ఫొటోస్ వెళ్తాయి, మార్కెట్లోకి వస్తాయి.
అవును వస్తాయి.
వచ్చిన తర్వాత వాళ్ళు ఏ ప్రైస్ పెడుతున్నారు, నేనేం ప్రైస్ పెడుతున్నాను చూసుకోండి.
సరే ఇక ధర మనకైతే గర్మెళ్ళాలో ఇంకా అవన్నీ ఛాలెంజ్ల్లో నేను ఇరుక్కోలేను కాబట్టి మనకొచ్చిన మంచి ప్రైస్ నిజంగా కూడా 5000. మీకు కంచి బార్డర్ చిన్న బార్డర్ వచ్చి అదైతే బ్లౌజ్ నార్మల్ 5295, 395.
395, 395.
రెండు వైపులా మీకు ఇలా చక్కటి కంచి బోర్డరు.
ఇక్కడ ఇంకోటి ఉంది, ఎంత ప్రైస్ తక్కువ ఉన్నా మీ మా పేజ్ ఫాలో అవుతే కనుక స్క్రీన్ షాట్ తీసి నాగశ్రీ గారు సబ్స్క్రైబర్ అని పెడితే కనుక కొరియర్ ఛార్జ్ కూడా ఫ్రీగానే ఉంటుంది.
అది ఓన్లీ మన సబ్స్క్రైబర్లకి, వాళ్ళ ఛానల్ చూసిన సబ్స్క్రైబర్లకి.
అది అది అది
మీరు అలా తీసుకుంటే మీరు ఎక్కడున్నా కూడా కొరియర్ ఛార్జీ ఫ్రీ ఉంటుంది. అంటే ధర తక్కువే కాకుండా కొరియర్ ఛార్జ్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్
చాలామంది కస్టమర్లు వచ్చండి,
వరలక్ష్మి వ్రతానికి 4 చీరలు కొనేసుకోవచ్చు కదా.
చాలామంది కస్టమర్లు వచ్చి మీ నా నుంచి లైవ్ అడిగారు అనమాట. ఎంతమంది కస్టమర్లు అంటే చాలామంది కస్టమర్లు.
ఓ తప్పకుండా మన లైవ్ ఇష్టపడతారు చాలామంది.
ఇవి వచ్చేసరికి రెడ్ కాదు, ఇది క్రిమిషన్ కలర్.
రెడ్ మామూలుగా లేదు, మళ్ళీ టమాటా పింక్. అవునా, ఏమో రెడ్లా ఉంది మరి కదా.
రెడ్ కాదు ఇది, చూడండి
నేను తీసుకుంటే ఖచ్చితంగా తిడతారు, ఏ ఈ బాధ ఏమిటి నాకు అసలు. దీని బ్లౌజు ఇది కూడా ఎంత బాగుంది. నేను మంచి కలర్ అని కాదండి, అన్నీ మంచి కలర్సే.
ఇది.
నాకేదో ఒకటి బాగా నచ్చుతుంది. ఇది జర్నీస్కి చాలా చాలా బాగుంటుంది.
ఇప్పుడు చాలామంది యూఎస్కి వెళ్ళిపోతున్నారండి. పిల్లలు యూఎస్లో సెటిల్ అయి ఉంటున్నారు.
ఇది కూడా బాగుంది. అవును
డెలివరీలకనో లేకపోతే ఏదన్నా వాళ్ళ గ్రాడ్యుయేట్ సెరమనీకనో మదర్స్ ఇక్కడ నుంచి వెళ్తున్నారు.
అవును,
వాళ్ళకి ఏంటంటే కంఫర్టబుల్ ఉండాలంటే క్రేప్ షిఫాను ఇలా వీటిలోకి వెళ్తున్నారు అనమాట.
ఇవి బాగుంటాయి. ఇలాంటివి పట్టుకెడితే అక్కడ ఏదైనా ఎక్కడికైనా చిన్న ఫంక్షన్కి అటెండ్ అయ్యడానికి బాగుంటుంది. క్లాత్ కూడా బాగుంది. ఎంతవరకు ఉంది ఇది?
మన ప్రైజా మార్కెట్ ప్రైజా?
నీదే.
6295.
6295 అండి. క్రేప్ shiffon శారీస్, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మనకి లైక్ ఎలా ఉందంటే మైసూర్ సిల్క్ శారీలా ఉంది. నెక్స్ట్ మళ్ళీ ఆపాత మధురాలు చాలా పట్టుకొచ్చావు.
మైసూర్ సిల్క్ వచ్చేసరికి ఏంటి ప్రాబ్లం కూడా చెప్పా. మైసూర్ సిల్క్ ఈ బడ్జెట్లో 4995కి చిన్న జరీ బార్డర్ వస్తుంది, బాడీ అంతా ప్లెయిన్ వస్తుంది. కొంతమంది కస్టమర్లకి సింపుల్ ప్లెయిన్ అయిపోయి ట్రాన్స్పరెంట్ కూడా ఉంటుంది.
అవును, కట్టలేకపోతున్నాం.
అదే ప్రైస్కి ఇక్కడ చూసామంటే చక్కగా లైన్స్ వచ్చి చూడండి కాంబినేషన్స్ కానీ.
ఇది బాగుంది. ఇవి 6,000 దాకా నడుస్తూ ఉంటాయండి. మనకి ఇక్కడ మాత్రం ప్రస్తుతం 4000.
ఇప్పుడు 6000 7000 పెడితే నడుస్తూ ఉంటాయి. మనం పెట్టింది 4995, అందుకే పరిగెడుతున్నాయి.
బాగుంది, ఇది కూడా బాగుందండి. నేను షూట్ చేయకుండానే చాలా వరకు కూడా వచ్చి పర్చేజ్ చేసేస్తున్నారు. సో నేనేంటంటే సెలెక్టివ్గా వెళ్దామన్నాను. అన్ని చీరలు నేను చూపించలేను, ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ. మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయండి. నెక్స్ట్ సారీ,
నక్షత్ర జార్జెట్
ఇవన్నీ ఒకప్పుడు బాగా కట్టారు, ఇంచుమించు ఆల్మోస్ట్ తగ్గిపోయే బాగా పట్టుకొచ్చాడు ఈసారి.
తగ్గిపోయినాయి మీన్స్ ఎందుకంటే మార్జిన్ ఉన్నట్ల.
మార్జిన్ ఉండక.
మనకేంటంటే ఓపెన్ మార్కెట్ చీరకు 1000 రూపాయలు అంటే చాలు.
అవును,
నేనేదో ఫ్రీగా తీసుకొచ్చే సర్వీస్ ఏం చేయట్లేదండి, ఎందుకంటే నాకు స్టాఫ్ ఉన్నారు, వైఫ్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు కాబట్టి.
ఇది కూడా చాలా చాలా బాగుంది. కలర్ మంచిగా ఉంది. ఇది ఎంతవరకు ఉంది నక్షత్ర జార్జెట్?
6395.
6395 అండి. బాగుంది.
చీరకి 100 రూపాయలతో చేస్తున్నాను, 5% చేస్తున్నాను చెప్పట్లా. చీరకి 1000 రూపాయలు నాకు నిజంగా మిగులుతుందండి, మార్జిన్ పెట్టుకొని చేస్తున్నా.
అందులోనే షాప్ రెంట్లు, పిల్లల జీతాలు అన్నీ తీసేస్తావా?
అది మరి అంతేగా, నేను తినే డబ్బులు కూడా వీళ్ళతోనే.
అంతేగా.
ఓపెన్గా చెప్పుకోవాలి కదా మరి.
ఇది కూడా నిజంగానండి బెస్ట్ ప్రైజు, బెస్ట్ క్వాలిటీ.
అది
ఇవన్నీ బెంగళూరు స్పెషల్.
అది
ఎంత బాగున్నాయి శారీస్. అప్పటి రోజుల చీరలు, ఇంచుమించు మా ఏజ్ గ్రూప్ వాళ్ళందరికీ గుర్తొచ్చేసే చీరలు ఇవి.
అంటే చాలామంది కస్టమర్లు అమ్మాయికి ఫస్ట్ టైం శారీ కట్టాలంటే ఏ చీర కట్టాలో ఎత్తుక్కోవాల్సి వస్తుంది అన్నారు.
అవును,
ఇంత మంచి చీరలు ఉండగా ఎత్తుక్కోవాల్సిన అవసరం ఏందండి?
అదే కదా.
కొంచెం మా అమ్మాయి కొద్ది స్టౌట్గా ఉంటుంది, 40-44 సైజు రెడీమేడ్ డ్రెస్సులు ఉంటాయి. శారీ కట్టాలంటే అమ్మాయి లావుగా ఉంటుందేమో అని ఆలోచిస్తున్నాం అంటున్నారు. ఈ మెటీరియల్ ఎందుకుంటారండి?
అవును కదా, బాగుంటారు పిల్లలు, చక్కగా బాగుంటాయండి ఈ చీరలు, బాగా మన్నుతాయి, బాగుంటాయి.
అది అది కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో
స్టాండర్డ్స్, ఇది కాంబినేషన్ బాగుంది.
అసలు.
స్టాండర్డ్ శారీస్ ఇవన్నీ కూడా. ఇంకా మనం పెడుతున్న 6000 చేంజ్కి మనకి కరెక్ట్గా మనకి వర్త్ అయ్యే శారీస్.
కట్టి కట్టి మీకు ఇష్టమే కానీ ఇప్పుడు
ఇలా వెళ్ళాలంటే లైన్స్లో వెళ్ళొచ్చు. ఈ ఫ్యాబ్రిక్, ఈ ఫ్యాబ్రిక్లో ఫుల్ వీవింగ్ తోటి వస్తుంది.
అప్పుడే కాదు, ఇది చూడండి
ఇది కూడా బాగుంది.
7195కి జరీ పళ్ళు వచ్చి బంచిబుట్ట వచ్చి.
మంచిది తెచ్చావు సురేష్, బాగా ఓపిక్గా మంచిది తీసుకొచ్చావు. ఎందుకంటే ఇవన్నీ కూడా మన్నే శారీస్ అండి, క్వాలిటీ ఉన్న శారీస్. ఇదివరకు మనం బాగా కట్టిన చీరలు, మనకు తెలిసిన చీరలు ఫస్ట్.
నా ఏజ్ 35, నేను వ్యాపారం 60 ఇయర్స్ చేద్దాం అనుకుంటున్నా. ఇవాళకి ఇవాళ అమ్మేసి చీరని 1000 రూపాయల చీరని 2000 అమ్మేసి, 5000 చీరని 10,000 అమ్మేసి రేపొద్దున వివేకానంద ఇల్లు కట్టుకున్న ఆశ లేదు నాకు, అర్థమైందా?
<laughs>
కాబట్టి మంచి చీర ఇస్తే మీరు వెళ్ళి నలుగురు చెప్తారు.
ఇది చాలా నేను సురేష్ మాటలు వింటలేదండి, చీరలు చూస్తున్నాను. ఈ చీర అసలు ఎంత బాగుంది.
ఇంకోటి చెప్తున్నా, లైవ్ అడిగిన కస్టమర్లందరికీ నేనేం చెప్పానంటే, నాగశ్రీ గారికి 2 lakhs సబ్స్క్రైబర్లు ఏ రోజైతే అవుతారో ఆ రోజు
అవును, ఇంకా అయిపోతారు, 400లోకి వచ్చేస్తాం, మరి టైం లేదు.
నాలుగు, మరి ఇంక ఈ లైవ్ విని మరి మిగిలిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం చేసుకోండి.
<laughs>
2 లక్షలు అయిపోయిన రోజు నా తరపున, అంటే గరిమిల్లా తరపున మీకు నచ్చిన శారీస్ 2 శారీస్ ఇస్తానండి 5000 వరకు. 5000 వరకు
తప్పకుండా ఒక మంచి 5000 సామాన్యమైన విషయం కాదు.
అది 5000 అంటే మార్కెట్ బజార్ రేట్తో పోల్చుకుంటే 7,000 to 8,000
నువ్వు అలాగంటే కూడా 10లో 3 మంది మెంబర్స్కి ఇవ్వడానికి ట్రై చేయి, అంతేగాని ఎందుకంటే సురేష్ మార్జిన్ ఎక్కువ వేయలేదండి, ఏ చీరల మీద వేయలేదు.
డన్ అయితే. ఎక్కువ మంది అంటే ఫ్యాన్ ఫాలోయింగ్ కదా అది.
నేను నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ కొన్ని కొన్ని శారీస్ బాగున్నాయి, ఇప్పుడు వచ్చే వరలక్ష్మి వ్రతం 3295 నుంచి స్టార్ట్ అయ్యి ఉంటున్నాయి లైట్ వెయిట్ పట్లు. అవి మనకి ఇక్కడ 2 నుంచి 3 లోపులో వస్తున్నాయి. అలాంటి పట్టు ఇవ్వచ్చు, ఫ్యాన్సీ ఇవ్వచ్చు, ఏదైనా ముగ్గురికి షేర్ చేసుకుంటే లైవ్లో చాలా బాగుంది.
సరే మేడం, మీరు అడిగారు కాబట్టి మార్కెట్లో 4లు 5లు అమ్మే చీర మన దగ్గర ఇప్పుడు 2595కి ఇవ్వడానికి ఫిక్స్ అయ్యాను. ఆ చీర 4 చీరలు ఇచ్చేస్తానండి, 4 చీరలు ఇస్తాను.
అది బెటర్ కదా. పట్టు చీర మీకు వరలక్ష్మి వ్రతానికి వచ్చిన ఒక చీర మంచి కలర్ తీయండి, నేను పైన వేసుకుంటాను. మీరు అందరూ అగ్రి అయితే మనం త్వరలో లైవ్ చేద్దాం.
కామెంట్ చేయండి మేడం గారు లైవ్ గర్మిల్లాలో కావాలనుకుంటే. శాంతి షిండే గారు అసలు ఎంతమంది అనుకున్నారు కామెంట్స్ ఇచ్చోండి.
అందరూ కూడా బాగా ఆపారు. అవును, అసలు షిఫాన్స్లో మర్చిపోయినవన్నీ బలి పట్టుకొచ్చావు సురేష్.
షిఫాన్ జార్జెట్ వచ్చేది ఒకప్పుడు, లెంత్ షార్ట్ అయ్యేది. నేను ఇప్పుడు తెచ్చినవన్నీ కూడా crepe chiffons.
అవును, Crepe chiffons
Crepe chiffon ప్రత్యేకత ఏంటంటే షింక్ అవ్వదు, షార్టేజ్ రాదు.
షింకా క్లాత్ కూడా చాలా బాగుంది. ఇలా అంటే ఇలాంటివి కట్టేవాళ్ళు చాలామంది ఉంటారు, వారికి స్పెషల్ అండి. ఇవి ఎంతవరకు ఉన్నాయి?
షిఫాన్ అంటే ట్రాన్స్పరెంట్ ఉండదండి. ఇది చూసారా, థిక్ ఉంటుంది, ఎక్కడ కూడా మరీ సీతులా కనిపించకుండా నీట్గా ఉంటుంది.
ఇవన్నీ చాలా బెస్ట్ క్వాలిటీ శారీస్. ఎంతవరకు ఉన్నాయి ధర?
6395.
మంచి మంచి ప్రైస్లో వస్తున్నాయి.
అసలు క్వాలిటీ చూడండి ఎంత మెత్తగా, బట్టర్స్ అనమాట.
ఇది కూడా బాగున్నాయి, మెత్తగా
అంటే ఆ పాత మధురాల్లో మనం ఇప్పటివరకు ఏంటంటే వింటేజ్ కలెక్షన్ వింటేజ్ కలెక్షన్ అని మీరే
బాగున్నాయండి. అవును, అంతే. ఎందుకంటే ఇవన్నీ ఒకప్పుడు అసలు మంచి శారీస్ అండి. ఫ్యాన్సీ శారీస్ అంటే ఒక పట్టు చీరతో పాటు పెళ్ళి అంటే ఇలాంటివి కూడా కొనుక్కునేవాళ్ళం. ఇంకా వస్తున్నాయి చీరలు, వీడియోని స్కిప్ చేయకండి. ఇప్పుడే సురేష్తో కాఫీ కాదండి, వాళ్ళ ఆవిడతో కాఫీ తాగొచ్చారు, ఒక ఒప్పందానికి వచ్చారు అనమాట. అన్నీ బాగున్నాయి, ఎందుకంటే క్యాషియర్ ఆవిడ కదా మరి, అందుకోసమని ఏంటి ఏం కొనాలి ఏం కొనాలని చెప్పి కాఫీ తాగొచ్చా. కాఫీకి అర్థం మనలో కొంతమంది తెలుసండి, సో అది అందుకోసం కాఫీ తాగొచ్చా.
ఏ
ఇది కూడా బాగుంది.
ప్రమోషన్ పేరుతో చీరలు ఎత్తుకుపోకుండా చీర తర్వాత ఇస్తారని చెప్పడం అది చాలా గొప్ప వరం అండి.
నువ్వు ఏమైనా ఆ పాత మధురాలు పట్టుకొచ్చి మీ ఆవిడతో నన్ను కాఫీ తాగేలా చేసావు.
దయచేసి నేనేమన్నా అంటే వింటేజ్ కలెక్షన్ని ఎక్కడో ఉన్న చీరని ఎక్కడికో తీసుకెళ్తారు.
అవును
6,000 7,000 కూడా వింటేజ్ కలెక్షన్ అన్నారు. దయచేసి సింగిల్ వర్క్ శారీస్ని చూపిస్తే వింటేజ్ కలెక్షన్ అని పేరు పెట్టద్దండి.
అవును, పెట్టద్దు, బాధ అనిపిస్తోందండి నాకు.
అనిపిస్తుంది అంటున్నారు, మళ్ళీ పెడుతున్నారు.
మరి ఏం చేస్తా అక్కడ తీసుకు లేదులేండి, ఈసారి చూస్తాను.
అలా వద్దు. డబల్ వర్క్ ఉంటేనే వింటేజ్ పెట్టండి, లేదంటే చక్కగా పెట్టండి. పెడుతున్నారు కదా, ఏదో స్వీట్ పేరుతో ఏదైనా పెడుతున్నారు కదా, అలాగా పేర్లు పెట్టండి. వింటేజ్ అంటే
అలాగే రేట్స్ కూడానండి, షోరూమ్ వాళ్ళే తక్కువ ధరకి ఇస్తున్నప్పుడు ఒక చిన్న హౌస్లో తీసుకుని పట్టు చీరలు పెడుతూ డబల్ డబల్ రేట్లు అట్లా పెట్టి మీరు బాధ పెట్టద్దు. ఎందుకంటే మంచి రేట్ ఇవ్వండి, నా ప్లాట్ఫామ్ మీరు ఉపయోగించుకోండి, మా సబ్స్క్రైబర్లు కావాల్సిన వాళ్ళు కూడా తీసుకుంటారు. సో మంచిగా ఇవ్వండి ప్లీజ్.
ఇంకోటి నెక్స్ట్ మేడం, గద్వాల కోట అసలు ఎక్కడుందో ఎక్కడికి వెళ్తుందో తెలియట్లేదు. వస్తూనే సోల్డ్ అవుట్ అవుతున్నాయి. నేను 22 చీరలు తెప్పించా ఓపెనింగ్కి. మీ నోటేమంటే గద్వాల కోట అన్నారు.
నేను ఒకటి పట్టుకుపోయాను.
మా స్టోర్లో ఉన్న స్టాఫ్ కనీసం కంట్లో ఏ కలర్ ఉందో తెలియదు. అంటే ఇలా పేర్చి ఉన్నాం కదా, ఏ కలర్ చేతికి వస్తే ఆ కలర్ తీసుకుని వెళ్ళిపోయారండి.
గ్రేట్.
3 కలర్స్ 2 కలర్స్ చూపించినా కానీ కొనుక్కొని వెళ్ళారు. లాస్ట్కి ఒక్క చీర ఉన్నా కూడా గద్వాల కోట ఎక్కువ కలర్స్ రావమ్మా.
గద్వాల కోట నాకు ఇవ్వలేదు, లినిన్ గద్వాలు ఇచ్చావు చూసారా, మీకు ఇచ్చాడండి. ఇప్పుడు నమ్ముతారా? నేను నచ్చిన కలర్ పట్టుకుపోతానంటారు. మిగతా షాపుల్లో ఆ స్వేచ్ఛ ఇచ్చారు, మా సురేష్ మీకు స్వేచ్ఛ ఇచ్చాడు. దారుణం.
ఇది దూపియానా కోట.
దూపియారా కోట
కోటాలో నెక్స్ట్ టైము ఎలాంటి ఎలాంటి తెస్తానంటే కోటాని ఛాలెంజ్ తీసుకుందాం.
ఇది కూడా చాలా బాగా మన్నుతుంది.
ఇది దూపియానా కోట.
నువ్వు ఎంత ధరో చెప్పు,
మీరు గరిమిళ్ళలో చూస్తూ రేట్ అడుగుతారు ఏంటండి?
అందుకే కదా
ఇప్పుడు నాగశ్రీ ఛానల్ చూసి ఎలా అయితే బుక్ చేసుకుంటారో గరిమిళ్ళలో ప్రైస్ చూసి కూడా ఇంకా అడగక్కర్లా, మన బ్రదరే మన తమ్ముడే అని చెప్పని బుక్ చేసుకోవచ్చు. 6500.
బాగా ఇచ్చాడు, మంచిగా ఇచ్చాడు. 6500కి మనకి మంచి కోట అండి, బాగుంటుంది ఈ కోట.
ఈ మధ్యగా
నా దగ్గర ఆల్రెడీ 4 years నుంచి కడుతున్నాను, 3 years నుంచో.
మీ దగ్గర ఉన్నది దూపియానా బై దూపియానా. ఇక్కడ ఉన్నది చూడండి, వార్పు వెప్ట్లో చూపిస్తాను నేను. ఇది చూసారా, వార్పు వచ్చేసరికి దూపియానా, వెప్ట్ వచ్చేసరికి కోట. అది కాంబినేషన్ చూడండి.
సురేష్, మీకు ఆ పాత మధురాలు గుర్తు చేయడం కాదండి, నాకు కొన్ని గుర్తు చేస్తున్నాడు. సో అందుచేత ఈ చీర బాగుంటుంది. కామెడీ కాదు, సీరియస్గా చెప్తాను. ఇవన్నీ కూడా ఒకప్పుడు మనం కట్టి స్టాండర్డ్గా మళ్ళీ మళ్ళీ మన్నిన చీరలు ఇవి. సో ఈ చీరలు చాలా బాగుంటాయి, మీరు హాయిగా ఎలా అయినా కట్టుకోవచ్చు చీరమ్మా. నువ్వు హాయిగా ప్రయాణాలకి ఫంక్షన్స్కి ఎలా అయినా కట్టు, వాళ్ళు చక్కగా ఐరన్ చేంజ్ చేసుకో, మళ్ళీ చీర బాగుంటుంది. కానీ అన్నీ నాకు ఉన్న కలర్లే పట్టుకొచ్చావు, నేను ఏ కలర్ కొనుక్కోను.
చాలామంది కస్టమర్లు 4 ఏంటి కలర్ ఉండొచ్చు, కలర్ మ్యాచింగ్ చూసారా? ఈ రెడ్ మ్యాచింగ్ కొత్తగా డై చేపించింది,
కరెక్ట్, అన్నీ రెడ్ బ్లౌజులు ఉంటున్నాయి నాకు.
అందుకే ఆరెంజ్ ఉంది కదా, green sea green with orange. ఈ మ్యాచింగ్ మీ దగ్గర ఎక్కడ ఉంది?
అది బాగుంది. లేదులే, ఇది బాగుంది, ఇది కూడా బాగుందండి.
అది మరి
పింక్ వచ్చి ఇది కూడా బాగుంది. ఈ కోట చాలా బాగుంది, బాగా మండుతుంది.
మీరు అనుకున్నట్టు మీరు పెట్టుబడి పెట్టడానికి 10,000 బడ్జెట్ అంటున్నారు, ముగ్గురికి అనుకుంటే 30,000 అయ్యేది.
నెక్స్ట్
ఇప్పుడు ఇక్కడ అనుకోండి 3 ఎందులు 24,000 వస్తుంది. 6,000 రూపాయలు మీకు నచ్చిన వాళ్ళకి 2 చీరలు ఇవ్వచ్చు.
<laughs>
అది అంటే గరిమిళ్ళలో చీర తీసుకుంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ కాస్ట్ ఫ్రీగా వచ్చినట్టే, సార్కి పాకెట్ ఫ్రెండ్లీ చేసినట్టు అయింది. 10,000 చీర తీసుకున్నాను అనుకోండి బయట,
చూసారా ఎంత స్వార్థమో మగవాళ్ళందరికీ వాడు. మరి ఇది కూడా బాగుంది కదా, ఇది కూడా బాగుంది.
దేనికండి
బాగా తీసుకొచ్చావు సురేష్. ముఖ్యంగా మా ఏజ్ వాళ్ళం పోటాపోట్లుగా కట్టుకునేలా ఉన్నాయి చీరలు, బాగున్నాయి.
మీ
ఎందుకంటే ఓపెనింగ్ రోజునండి నేను అన్నీ చూడలేకపోయాను, నాకు అందులో ఆ జనాల్లో నేను కూడా కొనలేను. నాకు ఇలా ఓపెన్ చేయాలి, ఇట్లా పెడితే చీర నా కంటికి నచ్చి కొనుక్కుంటారు.
అందుకేగా చూడాలని చెప్పని మిడ్ నైట్ 9:30 10 o'clock టైంలో వచ్చేది.
వెళ్ళిపోయే టైం అంటే అసలు తన కోసం వచ్చింది కానీ మీ అందరి కోసం ఉంది ఈ చీరలు. ఇవి చాలా బాగున్నాయి సురేష్. ఇవి ఎంతంతో చెప్పు,
చీరలు చూడండి ముందు, జాగరీ కలర్
మాకు రేట్లు చెప్పాలి. ఇది ఏమంటారు, టిష్యూ పట్టు కదా, 6300.
6300 300
ఎంత బాగుంది చీర. ఇది ఏం టిష్యూ పట్టు?
టిష్యూ పట్టు.
సరే, ఈ కలర్ చాలా బాగుందండి, చక్కటి టిష్యూ పట్టు. ఒక్క మాట అయితే ఫ్రాంక్గా చెప్తాను, మంచి ధరలో మంచి చీర మా సురేష్ ఇస్తున్నాడు, మాట నిలబెట్టుకున్నాడు. మా సురేష్ అంటే మిగతా వాళ్ళు మా అని కాదని, అందరూ మన వాళ్ళే, పిల్లోడు కదా అందుకోసం అంతే. ఎంత బాగుంది చీర, బ్యూటిఫుల్ శారీ. నాకు ఇందులో అయితే ఇదొకటి దూపియానా కూర అని మాట వినే ప్రసక్తి లేదు.
మేడం నేనేమంటా అంటే
ఇంకా ఫస్ట్లో చూపించిన పట్టు మొత్తం 4 రంగులు, 4 డిసైడ్ అయ్యాను. కలర్స్ అయితే నేను చెప్పను, నేను కట్టినప్పుడు మీరు కలర్స్ చూసుకోండి.
ఇక్కడ చిన్న మాట,
మంచి ధరలో అంటే ఒక 10,000 రూపాయల లోపులోనే మన మంచి మంచి చీరలు చాలా చక్కగా చాలా హాయిగా.
ఫిక్స్ అయిపోకండి, ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా? అప్పుడే ఎండింగ్ కాదు, రండి రండి రండి. ఎలాగో నువ్వు పడినట్టుకిస్తావు కదా, అప్పుడు 3 చీరలు ఉంటాయి నా దగ్గర.
అది ఆ చీరలో కొనేసుకొని ఫిక్స్ అయిపోదాం అనుకుంటే ఎలాగా? ఇక్కడ చూడండి,
బాగుంది కదా.
మీరు అలా చెప్పకండి, అయ్యే కావాలి. ఇది చూడండి కూరలు, ఇది దూపేనా కూర,
దూపియానా, అసలు దూపియానా కూర, తర్వాత బెంగళూరు కూర, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మర్చిపోయిన చీరలు అండి.
బెంగళూరు కూర, బెనారస్ కూర, కంచి కూర.
భలే పట్టుకొచ్చాడు మళ్ళీను, సరదా కట్టుకోవచ్చు.
అంటే మీ ఏజ్ వాళ్ళకి చీర క్వాలిటీ తెలుసండి.
అవును,
వచ్చి 5,000 చీరలు కొంటున్నాం కానీ మన్ని కొనట్లేదు సురేష్ అన్నారు.
నువ్వు ఉండట్లేదమ్మ, నిజంగా పోతున్నాయి
ఇప్పుడు వచ్చే క్వాలిటీ ఉండవు, ఆ క్వాలిటీలు అయితే ఉంటాయి.
ఇవి, మన్నుతాయండి. మళ్ళీ మనం చక్కగా ఐరన్ చేయించుకుని జాగ్రత్త కట్టుకుంటూ ఉంటే.
అది ఇప్పుడు మార్కెట్లో గద్వాలు అందరూ పెడుతుంటారు. సొసైటీ గద్వాలు చూసారా, కొన్ని వందలు ఉన్నాయి.
నెక్స్ట్ వీడియో చేస్తానండి సొసైటీ గద్వాలు, నెక్స్ట్ వీడియో చేసి మీకు అందిస్తాను.
అది అది ఇంకోటి ఏంటంటే మేడం, దూపేన పట్టు నా చిన్నప్పటి నుంచి కడుతున్నారు.
అవును,
మా అమ్మ నాకు తెలిసి ఏ 2012లోనో
మేము కట్టాం, మీ మదరు నేను మేమందరం కట్టిన దూపియానా కోరా శారీస్. నాకు నా ఫ్రెండ్స్ ఉండేవారు నిడదవలో, శిరీష, చిరలక్ష్మణి, తర్వాత కృష్ణవేణి, వాళ్ళందరూ కట్టేవారు ఈ చీరలు. స్టాండర్డ్ రమణ, ఎంత బాగా నువ్వు కట్టిన కొద్ది అంతే.
ఐరన్ చేసుకుంటే సరిపోతుంది.
మళ్ళీ మనం ఐరన్ చేసుకోవడం, మన ఫంక్షన్ కట్టేసుకోవటం అట్లా.
అది వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి.
నువ్వు ఇది కూడా ఒక చాయిస్, ఒకటి వెళ్ళొచ్చు.
ఇందులో కూడా కాంట్రాస్ట్ చాలా ఉన్నాయి
ఇవి ధర
మేడం. ఆషాఢంలో అందరూ ఆఫర్లు ఇస్తారు. గరిమిళ్ళలో చూసామంటే 365 రూపాయలు ఒకటే ప్రైస్ అనమాట. 6895 కోరా.
బాగున్నాయండి. 5 నుంచి 7 లోపల మీరు వద్దన్నే వెరైటీ శారీస్ ఉన్నాయి. ఇంక మీ ఓపిక అంతే.
అది అది వీటిలో ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. మనం కొన్ని మాత్రం చూపించాం మచ్చుకి.
ఇది కూడా బాగున్నాయి. ఆరెంజ్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది.
నెక్స్ట్ అండి ఇది ఇది చూసారా ఎంత బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే ఎంత ఉండొచ్చు చెప్పండి, ఎంత ఉండొచ్చు మీరు చెప్పండి.
అది కూడా ఎంత బడ్జెట్లో పెట్టావు? బాగుంది. ఈ ట్విస్టులు వద్దులే, ఏదో ఒకటి చెప్పేసి కోరేసుకుంటాం. బాగుంది. కోట, సిల్క్ కోట
కోటాలో సాటిన్ బార్డర్ వచ్చి 5695,
బ్యూటిఫుల్గా ఉంది కదా.
5695.
5695లో కూడా బాగుందండి.
బ్లౌజ్ ఇలా.
ప్యూర్ సిల్క్ కోట, ఇది కూడా తీసుకోవచ్చు.
అది
అసలు ఈ వీడియోలోనే వెరైటీ కూడా చొప్పున అంతే. ఇందులో కలర్స్ నాకు కూడా పెట్టవా? ఇది ఒకటి బాగుంది చీర.
స్కై బ్లూకి రాయల్ బ్లూ మ్యాచింగ్. ఈ మధ్యకాలంలో ఈ కలర్ కట్టలే మీరు. యాష్కి బ్లాక్ బార్డరు అరిపించిన చీర,
అలా అంటాం, అలా వెళ్ళినా ఏమో ఇదే అనుకుంటున్నాను.
చాలా బాగుంది చీర.
చాలా బాగున్నాయండి. ప్యూర్ సిల్క్ కోట, మొత్తం క్వాలిటీ ఎంత బాగుందో.
అది
ఎవరైనా హోల్సేల్గా మీరు చిన్న సారీ బిజినెస్ చేస్తూ మంచిగా కావాలనుకుంటే మీరు సురేష్ని సంప్రదించవచ్చు. గరిమెళ్ళ సిల్క్స్ మనకి KPHBలో ఉంది, నియర్లోనే సుబ్రా హాస్పిటల్ కూడా ఉంది.
ఇదిగోండి ఆ 3 బేళ్ళు హోల్సేల్ వెళ్తున్నాయి. ఒకటి
అవి ఇంకా ఓపెన్ చేయలే.
బేల్ టు బేల్ వెళ్ళిపోతున్నాయి.
<laughs> సో మీకు ఏమైనా కావాలనుకుంటే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు అండి,
మీ వెండార్ ఇచ్చే రేటు కంటే 100% ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఉండదు. మీ వెండర్ రేటు కన్నా తక్కువ ఉంటుంది, చూసుకోవచ్చు.
అలా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే హోల్సేల్ వాళ్ళకి తక్కువకి ఇచ్చేస్తారేమో మనకి ఎవరేమో అని అనుకోవటానికి లేదు, మనకు కూడా బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి.
మీ స్టాక్ వేరు, మీ ప్రైస్ వేరు, మీ డిజైన్స్ వేరు.
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
నా దగ్గర తీసుకుంటే కలెక్షన్ బాగుంటుంది, పేరు బాగుంటుంది, రూపాయి తక్కువ రావచ్చు, కానీ మీ నేమ్ అయితే పెరిగి తప్పితే తరగదు.
ఎందుకంటే తనకున్న ఈ 20 ఏళ్ళ, 15 ఏళ్ళ 20 ఏళ్ళ నువ్వు ఫీల్డ్లో ఇంచుమించు 15 దాటింది, 21 ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఎన్నో రకాల ఫ్యాబ్రిక్స్, అలాగే పర్చేజ్ ముఖ్యంగా చాలా మంచి మంచి ఆ అనుభవంతో తను స్టార్ట్ చేసిన గరిమెళ్ళ సిల్క్స్ నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి.
21 ఇయర్స్ అండి, 21 ఇయర్స్.
నీకేమనిపించింది చెప్పు? పోనీ నన్ను వదిలే థర్డ్ పర్సన్గా నువ్వు నేను ఎన్ని చీరలో కట్టావు.
అవును. చాలా కట్టాం.
ఇంచుమించు నా చిన్నప్పుడు స్నేహితు జిగిని దోస్తండి, రోజుకోసారి తిడతాను, నా ఫ్రస్ట్రేషన్ తగ్గడానికల్లా తిడుతూ ఉంటా. సో 35 ఏళ్ళ నుంచి ఫ్రెండ్. ఇంచుమించు ఆల్మోస్ట్ మేము ఇవన్నీ కట్టాం, ఈ కోటా తప్ప ఇవన్నీ కట్టాం. నువ్వు అలా చూసినప్పుడు నీకు ఏమనిపించింది, రేట్స్ ఎలా అనిపించింది?
చాలా మంచి, చాలా రేట్
మనం అసలు ఒకప్పుడు కొని ఎంత బాధపడ్డావు అనంటే, నాకు ఇలా రేట్లు చూస్తుంటే హుషారు ఎందుకు వస్తుందో చెప్పనా?
మేము చాలా
ఇప్పుడు నీకు ఛాన్స్ లేదు, మాకే ఆగు.
అదే.
ఎందుకంటే మేము ఏం చేసేవాళ్ళం అంటే, దగ్గర ఇప్పుడు ఆడవాళ్ళు అందరూ అంతే, మన దగ్గరలో ఇచ్చేవాళ్ళ దగ్గర ఇన్స్టాల్మెంట్లో కొంటూ ఉంటాం. ఏ చీర ముట్టుకున్నా నేను చెప్పేది 7-8 ఏళ్ల కిందటి మాట నేను మీకు చెప్పేది, ఏది ముట్టుకున్నా 8,000, 6,000, 10,000. కానీ ఇప్పుడు ఇలా తక్కువ ధరకి ఇంత మంచి మంచి చీరలు వస్తుంటే మనసు ఎంత హ్యాపీగా ఉంది అసలు కదా.
చాలా.
అలా వేలు వేలు నెల తిరిగేటప్పటికి 15,000 15,000 ఇన్స్టాల్మెంట్లు కడుతూ ఉండేవాళ్ళం. ఏ చీర 2,000లో వచ్చేది కాదండి అసలు.
అసలు 2000లో చీర ఉందా అనిపించేది.
కానీ ఈ రోజున నిజంగా సోషల్ మీడియా వచ్చిన తర్వాత నిజంగా ఇలా సురేష్ లాగా అలా ఇవ్వాలని అనుకున్నారు, మంచిగా ఇస్తున్నారు. కానీ ఈ రేట్స్ అన్నీ చూసాక చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. గరిమెళ్ళ సిల్క్స్ ఇప్పుడు ఏదో సురేష్ నాకు క్లోజ్ అని పొగట్టలేదు, నాకు ఏ షాప్ అయినా ఒకటే, ఎవరైనా ఒకటే, ఎవరు మంచి ధరకి ఇస్తారు, ఎవరు మంచి క్వాలిటీ ఇస్తారు, అక్కడ ఇదే మాటలు వస్తాయి, ఇలాగే మాట్లాడతారు. నా సబ్స్క్రైబర్స్ బాగుండాలి, నన్ను నమ్మి కొంటున్నప్పుడు ఒక మంచి ధరకి ఒక మంచి చీర కట్టుకోవాలి. నిజంగా కూడా బాగున్నాయండి. గరిమెళ్ళ సిల్క్స్ KPHB Sumana హాస్పిటల్కి నియర్. మీకు కావాలంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. Thank you.